Good morning everybody. I'm Doctor Ayodhya R K, psychiatrist, Vijayawada. నమస్తే. చాలామంది డాక్టర్ గారు అసలు మా కుటుంబంలో మా కుటుంబ సభ్యులకి అసలు మానసికమైన జబ్బులు అంటున్నారు, అన్నీ ప్రశాంతంగా వాతావరణం అంతా బాగానే ఉంది, ఎందుకు వస్తాయండి ఇలా? ఈ డిప్రెషన్ ఏంటి, ఈ సైకోసిస్ ఏంటి, ఈ ఆల్కహాల్ ఎడిక్ట్ అవ్వటం ఏంటి, అసలు కారణాలు ఏంటి, మానసికమైన సమస్యలకి జబ్బు రావటానికి కారణాలు ఏంటి అని అడిగితే, మానసికమైన జబ్బులకి పలానా కారణం, పలానా వైరస్, బ్యాక్టీరియా అంటూ కారణాలు ఏమీ లేవు, అలా చెప్పలేము. మల్టీ ఫ్యాక్టోరియల్, మల్టిపుల్ రీజన్స్. ఒక వ్యక్తికి అనువంశికంగా హెరిడిటరీగా ప్రోన్నెస్ ఉండొచ్చు. అంటే ఆ తల్లి వైపు తండ్రి వైపు వంశాల్లో ఎవరికైనా మానసికమైన జబ్బులు సమస్యలు ఉంటే జెనెటిక్గా ఆ సక్సర్స్లో ఆ మానసికమైన జబ్బు వచ్చే అవకాశం ఉంది. రెండోది, అతను పుట్టిన దగ్గర నుండి పెరిగే వరకు ఆ బ్రాటప్ పెంపకం కానీ, చుట్టుపక్కల వాతావరణం, పరిసరాలు, పీర్ గ్రూపు, పేరెంట్స్, సిబ్లింగ్స్, వీళ్ళందరి యొక్క ఆ ఇన్ఫ్లుయెన్సెస్, ఆ పెంపకం యొక్క ఇన్ఫ్లుయెన్సు, అలాగే స్ట్రెస్సెస్ ఇన్ the life, అంటే జీవితంలో వచ్చే ఒడిదుడుకులు, ఆటుపోట్లు, సమస్యలు, కష్టాలు, నష్టాలు, ఆర్థికమైన ఇబ్బందులు, కుటుంబ సభ్యుల యొక్క మరణము, ఒంటరితనము, అలా అనేక రకాల సమస్యలు, కారణాలు కూడా అతను ఒక ఒక వ్యక్తి మానసికంగా వ్యాధిని పడటానికి కారణంగా చెప్పుకోవచ్చు. ఈ మల్టిపుల్ రీజన్స్లో ముఖ్యంగా మనం స్ట్రెస్ అండ్ డయాథసిస్, అంటే ఈ డయాథసిస్ అంటే జెనెటిక్ వల్నరబిలిటీ, అంటే అనువంశికంగా హెరిడిటరీగా ఉండి ఆ యొక్క వల్నరబిలిటీ ప్రోన్నెస్ ఉండటం, స్ట్రెస్ అంటే లైఫ్లోని ఆటుపోట్లు, సమస్యలు, తట్టుకోలేని మనస్తత్వం, ఇవన్నీ కూడా వచ్చి ఆ జెనెటిక్ ప్రోన్నెస్ మీద అలా ల్యాండ్ అయ్యి అతను వ్యాధిగ్రస్తుడయ్యేదానికి ఆ అవకాశాన్ని ఇవ్వటం, ఆ సమస్య అలా స్టార్ట్ అవటం, ట్రిగర్ అవటం అనేది జరుగుతూ ఉంది. సో మల్టిపుల్ రీజన్స్ వల్లే ఒక వ్యక్తి మానసిక వ్యాధిగ్రస్తుడు అవుతాడు తప్ప ఏదో ఒక రీజన్తో అయిపోవటం అనేది జరగదు. Thank you. Me doctor Ayodhya R K, psychiatrist, Vijayawada.